అయ్యప్ప స్వామి మాలలో ఉన్న జర్నలిస్ట్ రంజిత్ కుమార్పై విచక్షణ రహితంగా మాజీ రాజ్యసభ సభ్యుడు సినీ హీరో మోహన్ బాబు చేసిన దాడిని ఖండిస్తూ శుక్రవారం మల్కాజిగిరి నియోజకవర్గం చౌరస్తాలోని అయ్యప్ప స్వామి భక్తులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాములు మాట్లాడుతూ హీరో మోహన్ బాబు తన ఇంట్లోనే పంచాయతీని తెచ్చి బజారు వేసుకున్నదే కాక సమాజంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని ప్రజలకు చేరజేసే వారధిగా ఉన్న జర్నలిస్టుపై, ముఖ్యంగా అయ్యప్ప స్వామి మాలలో ఉన్న స్వామి రంజిత్ కుమార్పై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడని హిందూ సంఘాలు, అయ్యప్ప స్వామి మాలధారులు తీవ్రంగా ఖండించడం జరుగుతుందని అన్నారు.
భూతనాథ సదానంద సర్వభూతాదాయపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమః. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దివ్య ఆశీస్సులతో మేమందరం కూడా ఈరోజు ఇక్కడ చేరడం జరిగింది. గత 4 రోజుల క్రితము రంజిత్ కుమార్ అనే సోదరుడు, విలేకరి, అతను మోహన్ బాబు ఎవరైతే సినీ యాక్టర్ ఉన్నాడో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగితే అక్కడ కొన్ని విషయాలు, ఏదో జరిగిన విషయాలు అతను కూడా ప్రశ్నిస్తే ఎంతో ఆవేశంగా మనం చూసాం లైవ్లో. ఒక అయ్యప్ప స్వామి భక్తుడై నల్ల బట్టలు కనిపిస్తున్నాయి నీకు, ఒక హిందూ అయి ఉండి కూడా నువ్వు దాడి చేయడము ఇది ఎంతవరకు సమంజసం మోహన్ బాబు గారు? అంటే మీకు హిందూ అని భయం లేదా? ఒక అయ్యప్ప స్వామి అని భయం లేదా? మీరు ఈ విధంగా దాడి చేయడం ఈరోజు అతనికి కుటుంబానికి ఇబ్బందికరంగా మారింది. ఎక్కడైతే కంతలు కొట్టావో చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఆయనకు 3 నెలలు 4 నెలలు రెస్ట్ ఉండాలి. అది కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది? ఈరోజు నీ వల్ల మాల దీక్ష విరమణ చేశాడు. ఇది అయ్యప్ప మా దాడి కాదు, ఒక హిందూ మీద దాడి జరిగింది. రేపు భవానీ మాత తీసుకుంటారు, వెంకటేశ్వర స్వామి మాత తీసుకుంటారు, ఆంజనేయ స్వామి మాత తీసుకుంటారు. మీకు ఎంతవరకు సమంజసం ఒక హిందూ భక్తుడు అయ్యప్ప మాల వేసుకున్న మీద దాడి చేయడం నీకు శ్రేయస్కరమా? మల్కాజిగిరి అయ్యప్ప సంఘం నుంచి తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నాము. మీరు వెంటనే ఆ అయ్యప్ప స్వామి ఇంటికి వెళ్ళి, రంజిత్ బాబు ఇంటికి వెళ్ళి మీరు క్షమాపణ చెప్పండి. ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దివ్యాశీస్సులు పొందాలంటే మీరు ఖచ్చితంగా ఆ అయ్యప్ప స్వామి దీవెనలు పొందాలంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబంతో మీరు పరామర్శించవలసిందే. ఆ అయ్యప్పను రంజిత్ కుమార్ విలేకరిని పరామర్శించవలసిందే. ఒకవేళ అటువంటి పరిస్థితి మీరు రాకపోతే మీరు ఏదైతే ఆక్రోశంతో ఉన్నారో అయ్యప్ప స్వాములందరూ కూడా మీ ఇంటి మీద దాడి చేస్తాము. ఇది మాకు వాస్తవం. అయ్యా తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కోరుతున్నాము, ఖచ్చితంగా మీరు అరెస్ట్ చేయవలసిందే. ఎట్టి పరిస్థితుల్లో మోహన్ బాబు గారి మీద అరెస్ట్ చేయవలసిందే. అయ్యప్పని కాదు, హిందూ మీద దాడి జరుగుతుంది. మీరు తక్షణమే క్షమాపణ చెప్పాలి మోహన్ గారు డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి స్వామి స్వామి స్వామి.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మోహన్ బాబు గారు ఏదైతే TV9 విలేకరు అయినటువంటి రంజిత్ కుమార్ గారు అయ్యప్ప మాల దీక్షలో ఉన్నప్పుడు వారిపైన చేసినటువంటి దాడి వారిపై చాలా తీవ్రంగా ఖండించవలసిన విషయము. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే సూటిగా ఒకే ప్రశ్న అడగదలుచుకున్నాం. ఈరోజు హిందూ సమాజం పైన కంటిన్యూస్గా దాడి జరుగుతున్నప్పటికీ, ప్రతి దేవాలయం పైన దాడులు జరుగుతున్నప్పటికీ కూడా మీరు పట్టించుకోవట్లేదు. సరే, దేవాలయాలు అంటే సరే పెద్ద విషయము, మీ కమ్యూనల్ ఇష్యూస్ అయితే లేకపోతే ఒక పార్టీకి లబ్ధి చేకూరుతుందో మీరు వదిలేసిర్రు అనుకుంటే వేరే విషయం. కానీ ఒక ఇండివిజువల్ ఒక మాజీ రాజ్యసభ సభ్యుడైనటువంటి ఒక ప్రముఖ సినీ హీరో అయినటువంటి వ్యక్తి, ఇన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నటువంటి వ్యక్తి, ఆయన పబ్లిక్గా ఒక మీడియా పర్సన్ పైన దీక్షలో ఉన్నటువంటి ఒక స్వామి పైన దాడి చేస్తే మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఒకటి. రెండు, స్వయంగా మోహన్ బాబు గారే అంత గొప్ప వ్యక్తి అయినటువంటి మీరు, భగవంతుడు మీకు అన్ని ఇచ్చిండు, ప్రపంచ జీవితంలో మీకు డబ్బు ఇచ్చిండు, హోదా ఇచ్చిండు, మంచి పరపతి ఇచ్చిండు, మీకు అన్నీ ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి, ఆ భగవంతుడి సేవ చేసుకున్నటువంటి ఆ భగవంతుడి దీక్షలో ఉన్నటువంటి ఒక స్వామి పైన దాడి చేయడమే మీరు చేసినటువంటి తప్పు. ఒకవేళ మీరు కంట్రోల్ తప్పి ఒకవేళ చేసి ఉంటే ఈ రోజుకైనా రియలైజ్ అయ్యి పోయి వారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పడం అనేది నిజంగా రైట్. అది మీరు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నీకు స్వామి కాళ్ళు పట్టకు పర్మిషన్, కనీసం అయ్యప్ప స్వామి కాళ్ళు పట్టుకొని బహిరంగంగా క్షమాపణ చెప్తే కనీసం దానికి హిందూ సమాజాన్ని గౌరవించినట్టుగా, దీక్షలు తీసుకున్నటువంటి స్వాములను మీరు గౌరవించినట్టుగా ఉంటది. ఒకవేళ గురుస్వామిలు చెప్పినట్టుగా వారు ఇప్పటికి కూడా వారు నిజంగా ముందుకొచ్చి క్షమాపణ చెప్పకపోతే ఈ రోజు సాత్వికంగా అడుగుతున్న స్వాములందరూ కూడా, ఎందుకంటే దీక్షలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పరుష పదజాలం వాడరు కాబట్టి చాలా సాత్వికమైనటువంటి మాతోటి అందరూ కూడా చెప్తారు. వెంటనే వెంటనే స్వామి దగ్గరికి వెళ్ళి రంజిత్ స్వామి కాళ్ళు పట్టుకొని వారికి చేయాల్సిన సహాయం చేయండి, వారికి క్షమాపణ చెప్పండి, ఎంతో గౌరవంగా ఉంటుంది. మీరు తప్పు కూడా సరిదిద్దుతున్నట్టుగా లేని పక్షంలో మరి గురుస్వాములు చెప్పిన ఈ పోరాటానికైనా సిద్ధం, మోహన్ బాబు గారి మెడలు వంచి హిందూ ధర్మం అంటే ఏందో చూపించడానికి కూడా సిద్ధమని హెచ్చరిస్తూ భారత్ మాతకి.
సో నేను ఒక సింపుల్ అని చెప్పారు, నేను చింతిస్తున్నా బొంతిస్తున్నా, నీ చింత బొంత మాకొద్దు మోహన్ బాబు. నువ్వు పద్మభూషణ్ కావచ్చు, పద్మ విభూషణ్ కావచ్చు, మాకు సంబంధం లేదు. నువ్వు అయ్యప్ప స్వామి మాలలున్న వ్యక్తి పైన మైక్ విచక్షణ రహితంగా, అంటే నువ్వు ఆ రోజు తాగి ఉన్నావా లేకపోతే మైకంలో ఉన్నావా, నీ ఎదుట ఒక స్వామి ఉండని చెప్పి తెలుసా? నువ్వు కొట్టిన మైక్ ఆ స్వామిది కళ్ళు నీకు తెలుసా? ఆ స్వామి మాల విరమణ చేసిండు. ఆ స్వామి రా ఇక తలకు ఒక దెబ్బ తగిలితే ఎప్పటికీ ప్రాబ్లం ఉంటది. ఆయన ఏ విధంగా ఆయన ఫ్యామిలీని ఎట్లా పోషించుకుంటాడు? ఇప్పుడు విలేకరులు అంటే ఎట్లుంటది అంటే, సో ఈ సమాజంలో లేని గీతగాళ్ళు విలేకరులు. సో మీరు వెలగబెడుతున్న మంచి చెట్లు, మీరు సినిమాలు తీస్తున్నాయి, ఏమన్నా చిన్న ఆఖరికి చచ్చిపోతే కూడా మీ పార్థివ దేహాన్ని వచ్చి మేము ఆడ ఆ కంపు కొడుతున్న శవాన్ని కూడా వచ్చి మేము కవర్ చేస్తున్నాం కదా, అంతా కూడా ఇంగిత బాబు నీకు నువ్వు అయ్యప్ప స్వామి మాల దీక్ష చేసుకున్నావు, శబరిమల పోతున్నావు, సో ఇంత పెద్ద పెద్ద హిందువులు అంటావు. నిన్న భాషల్లో అసలు నీకు కొంచెమన్నా ఏమైనా బాధ కనిపిస్తుందా? నేను చింతిస్తున్నా అంటున్నావు. సో నీ కొడుకులను నువ్వు ఇంట్లోనే ఫస్ట్ ఇంట్లో గెలిచి రచ్చ గెలాలి, నువ్వు ఇంట్లోనే గెలవని శాతం లేదు, నువ్వు బయట వచ్చి పెద్ద భాషలను ఎందుకే ఇచ్చు?
నువ్వు గత ఎంపీ ఉన్నావా, నువ్వు ఎంత తోపున్నావో మాకు సంబంధం లేదు. ఇప్పుడు మా స్వామి పైన దాడి జరిగింది, ఆ స్వామి ఇంటికి రావాలి. నువ్వు ఏదో ఇప్పుడు మీడియానే వద్దన్నావు, నిన్న ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినావు, మళ్ళా మీడియా ఎందుకు రిలీజ్ చేసినావు? మళ్ళా ఇప్పుడు మేమంతా చూపించకపోయి ఉంటే నీ వీడియో తెలుస్తుండే. ఇప్పుడు బయట ఏదో చింతిస్తున్న వీడియో కూడా మేము బయట మీడియాలో చెప్పకపోతే ఎట్లా తెలుస్తుండే? మీడియా.